అనకాపల్లి జిల్లా ఎలమంచిలిలో గానగాంధర్వుడు ఘంటసాల వెంకటేశ్వరరావు నూట రెండవ జయంతి వేడుకలు బుధవారం ఘనంగా నిర్వహించారు.
స్థానిక ఘంటసాల కళామందిర్లో ఘంటసాల కల్చరల్ అసోసియేషన్ ఆధ్వర్యంలో సీనియర్, జూనియర్ విభాగాల్లో పాటల పోటీలు నిర్వహించారు. స్థానిక మున్సిపల్ చైర్పర్సన్ పిల్ల రామాకుమారి, ఎంపీపీ బోదెపు గోవిందులు ముఖ్య అతిథులుగా హాజరై పోటీలను ప్రారంభించారు. ఇక రెండు విభాగాల్లో కలిపి సుమారు వంద మంది పోటీల్లో పాల్గొన్నారు. ఆలపించిన ఘంటసాల పాటలు ఎంతగానో ఆకట్టుకున్నాయి. మహిళలు, వికలాంగులు కూడా పాటలు ఆలపించారు. నైన్టీన్ ఎయిటీ త్రీ నుండి ఘంటసాల జయంతి ఉత్సవాలు నిర్వహిస్తున్నామని, మధ్యలో కొన్ని ఆటంకాల వల్ల నిలిచిపోయాయని, తిరిగి రెండు వేల ఇరవై నుండి జయంతి ఉత్సవాలు పునఃప్రారంభించినట్లుగా ఘంటసాల కల్చరల్ అసోసియేషన్ అధ్యక్షులు ఆడారి పూరి జగన్నాథం అన్నారు. ఈ కార్యక్రమంలో కార్యదర్శి కోటారు వెంకట సత్యనారాయణ, చలపాక శంకర్, వనం నాగేశ్వరరావు పాల్గొన్నారు.
జ్యోతి. సేవలతో అత్తమామ సంతసించగా, పది మందిని ఆదరించు కల్పవల్లిగా, తనయుని వీరునిగా పెంచే తల్లిగా, సతియే గృహసీమనుగా చే దేవతగా సృష్టించను ఆ దేవుడు తన కుమారుగా. ఆలయాన వెలసిన దేవుని రీతి ఇల్లాలే ఈ జగతికి.
చింది కనుల ముందర తెలుగువారి ఆడపడుచు ఎంతిలా, ఎంకి కొప్పులోని ముద్ద బంతి పువ్వులా, తెలుగువారి ఆడపడుచు ఎంతిలా, ఎంకి కొప్పులోని ముద్ద బంతి పువ్వులా.
ధన్యవాదములు.
ఇలా రమ్మా. ఇక్కడ నీ సెల్ నెంబర్ అయితే రాసేసి.
నా పెళ్ళంట నీకు నాకు చెల్లంట లోకమెల్లగోలంట టామ్ టామ్ టామ్. వీరాది వీరులంట ధరణి కుబేరులంట బోరు బోరుమంటూ మా పెళ్లి వారు వచ్చారంట. వీరాది వీరులంట ధరణి కుబేరులంట బోరు బోరుమంటూ మా పెళ్లి వారు వచ్చారంట. హబ్బబ్బబ్బబ్బబ్బబ్బో ఆహాహా ఆహ నా పెళ్లి అంట, ఓహ నా పెళ్లి అంట, ఆహ నా పెళ్ళి.
ఈరోజు ఆంధ్రప్రదేశ్ అనకాపల్లి జిల్లా యలమంచిలి పట్టణంలో ఘంటసాల వెంకటేశ్వరరావు గారి నూట రెండవ జన్మదిన కార్యక్రమం చాలా హాయిగా బ్రహ్మాండంగా అందరూ ఆకర్షించే విధంగా జరుపుకుంటున్నాం. ఈ కార్యక్రమం పంతొమ్మిది వందల ఎనభై మూడులో స్టార్ట్ అయింది. అప్పటి నుండి కూడా దిగ్విజయంగా జరుగుతూ వస్తుంది. తర్వాత అనేక కారణాల వల్ల మరి పక్కన పెట్టడం జరిగింది. మళ్ళీ రెండు వేల ఇరవై ఒకటి నుంచి కూడా పునర్జీవింపజేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి మా ఎలమంచిలి వాస్తవ్యులు కొటారు వెంకట సత్యనారాయణ గారు, తర్వాత ఆర్వి ఆంజనేయులు గారు, ఆడారి అప్పారావు గారు, నాగు మేషారు, వనం నాగు మేషారు, తర్వాత ఆనంద్ ఆర్కెస్ట్రా మన అది ఆర్టిస్ట్ శంకర్ గారు, సొన్ను నాగు గారు, వీళ్ళందరి సహాయ సహకారాలతోటి ముందుకు వెళ్తున్నామండి. మరి గత సంవత్సరం కానీ అయినట్లయితే నలభై మంది పార్టిసిపేట్ చేశారు ఈ పోటీలో. ఈ సంవత్సరం నలభై ఐదు మంది పార్టిసిపేట్ చేస్తున్నారు. మరి గత సంవత్సరం కంటే ఈ సంవత్సరం first prize, second prize, third prize వచ్చిన వాళ్ళకి క్యాష్ ప్రైజ్ కూడా మేము ఇస్తున్నామండి. ఫస్ట్ ప్రైజ్ ఐదు వేలు, సెకండ్ ప్రైజ్ మూడు వేలు, థర్డ్ ప్రైజ్ రెండు వేలు ఇస్తున్నాం. ఈ క్యాష్ ప్రైజెస్ కూడా ప్రత్యేకంగా కొంతమంది వచ్చి మేము స్పాన్సర్ చేస్తామండి, సింగర్స్ అందరికీ కూడా మా ఎంకరేజ్మెంట్ ఉంటుంది అనేసి అని ఎన్ సు ఎన్వి సూర్యనారాయణమూర్తి అని ఆయన ఒక ఆయన, మరి దూలి నాగరాజు గారని జడ్పీటీసీ రాంబిల్లి వారు వచ్చి ఈ కార్యక్రమానికి స్పాన్సర్ చేయడానికి ముందుకు వచ్చారు. అదేవిధంగా మరి దీన్ని ఓపెన్ ఎయిర్ థియేటర్ చేయాలి అన్న సంకల్పంతో మన యలమంచిలి ఎమ్మెల్యే గారు ఉన్నారు కాబట్టి అది ఆ విధంగా ముందుకు కానీ వెళ్ళినట్లయితే ఇంకా బాగుంటుంది అనేసి మేము ఆశిస్తున్నాము. ముందు ముందుకి ఇంకా చాలా బాగా చక్కగా చేసి ఇక్కడ నలుగురికి ఉపాధి కల్పించే అవకాశం కూడా ఇందులో ఉంచి, ఇది ఓపెన్ ఎయిర్ థియేటర్గా ఉంచి పేద ప్రజలకి.